అందరికీ నమస్కారం అండి. పద్మిని పొత్తూరి ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లో తేలిగ్గా వాళ్ళు చాలా ఇష్టంగా తినే ఒక కర్రీ చూపిస్తాను, చూసేద్దాం పదండి. ముందుగా బాండ్లీ పెట్టుకుని స్టవ్ వెలిగించి కొద్దిగా నూనె వేసుకోవాలండి. అందులో జీలకర్ర ఒక్కటే వేసుకోవాలి. వేసుకుని క్యాలీఫ్లవర్ ముక్కలు, బంగాళదుంప ముక్కలు అంటే ఆలుగడ్డ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని బాగా కలుపుకోవాలి. చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసుకోవాలండి బంగాళదుంప ముక్కల్ని. ఉల్లిపాయలు కూడా అంతేనండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని అందులో 2 పచ్చిమిరపకాయలు చీలికల్లాగా తరిగి వేసుకోవాలండి. చిన్న ముక్కలు తరిగితే పంటి కింద పడి పిల్లలు కారం తినలేరండి. అందుకని ఇవైతే కొంచెం ఏరి పక్కన పడేస్తారు. తర్వాత కొద్దిగా కరివేపాకు కట్ చేసి వేసుకుంటే కనుక పిల్లలు నమిలేస్తారండి. కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు అండి. ఒక చిటికెడు పసుపు. బాగా పైకి కిందకి కలుపుకోవాలండి. చాలా సింపుల్ వంటకం, పిల్లలు చాలా ఇష్టమైన ఆరోగ్యకరమైన వంటకం అండి. కొద్దిగా ఇందులో కొద్దిగా కారం కూడా వేసుకోవాలి, కమ్మదనంగా ఉంటుందండి. తర్వాత ఇందులో బఠానీలు కూడా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా కూడా తింటారు. కొద్దిగా బఠానీలు కూడా వేసుకోవాలి. అక్కడక్కడ పంటి కింద పడుతూ చాలా ఇష్టంగా తింటారు. వేసుకునే వాళ్ళు ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చండి. వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. ఇవాళ రేపు పిల్లలు తింటున్నారు కదండి ఇష్టంగా. Thank you for watching my video.